రోజురోజుకు పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు, వాహనదారుల్లో నిర్లక్ష్యానికి చెక్ పెట్టడానికి విశాఖపట్నం పోలీసులు అత్యాధునిక టెక్నాలజీని వాడుతున్నారు. ఇప్పటికే సిటీలో అడుగడుగునా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన అసాంఘిక శక్తులకు కళ్ళెం వేస్తున్నారు పోలీసులు. మరో అడుగు ముందుకేశారు. విశాఖపట్నం నగరం ఇప్పుడు సాంకేతికతతో మరింత సురక్షితంగా మారనుంది. కృత్రిమ మేధస్సు ఆధారిత సీసీ కెమెరాల ఏర్పాటుతో ట్రాఫిక్ నియంత్రణ, నేరాల అదుపుపై నగర పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. దీని ద్వారా ట్రాఫిక్ పోలీసులు లేరని సిగ్నల్ జంప్ చేయడం, ట్రిపుల్ రైడింగ్ చేయడం, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వంటి ఉల్లంఘనలకు ఇకపై స్వస్తి పలకొచ్చు. అదేవిధంగా నేరాలకు పాల్పడి తప్పించుకుని తిరిగే క్రిమినల్స్ని ఈ నిఘా నేత్రాలు పసిగట్టి పోలీసులకు వెంటనే సమాచారం అందిస్తాయి.
మన అందరికీ తెలుసు, మన భారతదేశంలో మరణానికి ఒక ముఖ్యమైన కారణం రోడ్ ప్రమాదం. ప్రతి సంవత్సరం మన భారతదేశంలో చాలా మంది రోడ్ ప్రమాదం వల్ల సీరియస్ ఇంజురీస్ లేకపోతే మరణిస్తున్నారు కూడా. అందుకే మన విశాఖపట్నం నగరంలో రోడ్ ప్రమాదాలు తగ్గించడానికి, రోడ్ ప్రమాదంలో జరిగిన మరణాల సంఖ్య తగ్గించడానికి, గాయాల సంఖ్య తగ్గించడానికి A I driven traffic management plan మేము ప్లాన్ తీసుకురాబోతున్నాం.
ప్రస్తుతం ట్రాఫిక్ ఉల్లంఘనను గుర్తించి చలానాలు వేయడం ఎక్కువగా మానవీయ పద్ధతిలో జరుగుతుంది. దీనికి స్వస్తి పలికి ట్రాఫిక్ వ్యవస్థను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు పోలీసులు ఏఐ సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం నగరంలో ఏడు వేల ఐదు వందలకు పైగా సీసీ కెమెరాలు పనిచేస్తున్నప్పటికీ అవి కేవలం రికార్డు చేయడానికి మాత్రమే పరిమితమయ్యాయి. Signal jumping, triple riding, helmet లేకుండా ప్రయాణించడం వంటి ఉల్లంఘనలను గుర్తించి ఆటోమేటిక్గా చలానాలు వేసే సామర్థ్యం వాటికి లేదు. అందుకే పోలీసులు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ర్యాష్ డ్రైవింగ్ సమస్యను అధిగమించడానికి వాహనాల నెంబర్లను ట్రాక్ చేసే ఏఐ కెమెరాలను ఏర్పాటు చేయాలని పోలీసులు నిర్ణయించారు. ఈ కెమెరాలు మొత్తం పన్నెండు వేల ఐదు వందల వరకు కొత్తగా ఏర్పాటు చేయనున్నారు. వీటి ద్వారా అతివేగం, పరిమితికి మించిన లోడింగ్, హెల్మెట్ లేకుండా ప్రయాణం, signal jumping, wrong parking, wrong route వంటి ట్రాఫిక్ ఉల్లంఘనలను ఆటోమేటిక్గా గుర్తించి చలానాలు జారీ చేస్తాయి. ట్రాఫిక్ నియంత్రణతో పాటు నేరాల నియంత్రణలోనూ ఈ ఏఐ నిఘా నేత్రాలు కీలక పాత్ర పోషించనున్నాయి. పోలీసులు నేరాలను అదుపు చేయడానికి, నిందితులను పట్టుకోవడానికి ఇప్పటికే సీసీ కెమెరాలను విరివిగా ఉపయోగిస్తున్నారు. సుమారు తొంభై శాతం కేసుల పరిష్కారంలో ఈ కెమెరాల పాత్ర కీలకంగా ఉందని పోలీసులు తెలిపారు. ఇప్పుడు ఈ వ్యవస్థను మరింత విస్తృతం చేయడానికి నగరంలోని అన్ని ప్రధాన ప్రాంతాలు, జంక్షన్లతో పాటు శివారు ప్రాంతాల్లో ఏఐ ఆధారిత సీసీ కెమెరాలను ఏర్పాటు చేయనున్నట్లు Visakhapatnam police commissioner doctor Shankhabrata Bagchi తెలిపారు.
ట్రాఫిక్ నియంత్రణ కాకుండా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా ట్రాఫిక్ వింగ్ పోలీసులు చేస్తున్నారు. కానీ ఆ సంఖ్య తక్కువ కాబట్టి ప్రతిరోజు కొన్ని చోట్ల కాసేపు మాత్రం వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ చేస్తారు. కానీ management A I driven traffic management వస్తే ఇరవై నాలుగు గంటలు ప్రతి జంక్షన్లో automatic number plate recognition cameras ఉంటాయి. ట్రిపుల్ రైడింగ్ కానీ, హెల్మెట్ ధరించకుండా బండి నడపడం కానీ, సీట్ బెల్ట్ ధరించకుండా ఫోర్ వీలర్లో కూర్చోవడం కానీ, మొబైల్లో మాట్లాడుతూ బండి నడపడం కానీ, పిలియన్ రైడర్ హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేయడం కానీ, అతి వేగంతో బండి నడపడం, wrong route driving, wrong parking, stunt చూపెట్టడం, సైలెన్సర్ మోడిఫై చేసుకొని విపరీతమైన శబ్దం చేస్తూ బండి నడపడం, ఇవన్నీ ట్రాఫిక్ వయలేషన్స్ ఏదైనా చేస్తే ఈ ఏఎన్పిఆర్ కెమెరా ద్వారా వెంటనే గుర్తించడం, తర్వాత ఆటోమేటిక్ ఈ చలని ఇరవై నాలుగు గంటలు జరుగుతాయి.
ఈ ఏఐ కెమెరాల్లో ముఖ ఆధారిత గుర్తింపు సాంకేతికతను ప్రవేశపెట్టాలని పోలీసులు యోచిస్తున్నారు. దీని ద్వారా నేరాలకు పాల్పడి తప్పించుకుని తిరుగుతున్న వారిని ఈ కెమెరాలు పసిగట్టి వెంటనే పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు సమాచారం అందిస్తాయి. ఈ నగరంలో అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడానికి ఎంతగానో తోడ్పడతాయి.
అదే మాదిరిగా ఏఐ డ్రివెన్ ఈ సిస్టమ్ ద్వారా నేర నియంత్రణ కూడా ఎలా జరుగుతాయంటే, మన భారతదేశంలో నేరం చేసిన వాళ్ళ ఫోటోలు National Crime Records Bureau, State Crime Records Bureau, ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో, సిటీలో సిటీ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో డేటాబేస్లో ఉంటాయి. సేకరించి ఫేస్ రికగ్నిషన్ కెమెరా ద్వారా ప్రతి ఫేస్ ఆ డేటాబేస్తో కంపారిజన్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా మ్యాచ్ అయితే వెంటనే లోకల్ పోలీస్కి అలర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఫలానా ముద్దాయి, ఫలానా నేరస్తుడు ఇక్కడ తిరుగుతున్నారని పోలీస్ వాళ్ళకు తెలిసిపోతుంది. పోలీస్ వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకోవచ్చు.
ఈ భారీ ప్రాజెక్టుకు నిధులు లేకపోవడంతో Visakha police commissioner doctor Shankhabrata Bagchi G V M C సహకారాన్ని కోరారు. జీవీఎంసీ ఈ ప్రాజెక్టుకు అంగీకారం తెలిపింది. ఈ ప్రాజెక్టు అమలు కోసం దేశంలోని పలు ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థలను ఆహ్వానించి వారి నుంచి ప్రతిపాదనలు స్వీకరించారు. ఇప్పటికే కొన్ని కంపెనీలు తమ ప్రజెంటేషన్లను విశాఖ ఎంపీ భరత్, జిల్లా collector Harendra Prasad, C P doctor Shankhabrata Bagchi, G V M C commissioner Ketan Garg సమక్షంలో ఇచ్చాయి.
ఇక్కడ ఏఐ ఎలా పనికి వస్తుందంటే, అనుకోండి ఒక నేరస్తుడు ఇరవై సంవత్సరాల కిందట దొరికిపోయారండి. అప్పటి నుండి అప్పుడు ఫోటో తీసుకోవడం జరిగింది, ఇప్పుడు నుండి కనపడడం లేదు. సో ఏఐ ద్వారా ఇప్పుడు రెండు వేల ఐదో సంవత్సరంలో తీసిన ఫోటో ఏఐ ద్వారా ఇంకా ఇరవై సంవత్సరం దాటిపోతే ఫేస్ మారిపోతుంది. ఆ మారిపోయిన ఫేస్ ఏఐ ద్వారా వస్తుంది, ఆ కొత్త ఫోటోతో మ్యాచ్ అవుతుంది. కాబట్టి వయసు పెరిగిన, కాలం గడిచిన ఆ ఏఐ ద్వారా ఫేస్ మ్యాచింగ్ చేసి నేర నియంత్రణ చేసుకోవచ్చు. అదే మాదిరిగా మన విశాఖపట్నం నగరంలో ఎక్కడైనా నేరం జరిగినా ఆ బండి నంబర్ మనం అందరికీ ఫ్లాష్ చేసుకోవచ్చు. ఆ బండి నంబర్ గల బండి మన గంట తర్వాత, ఒక అర్ధ గంట తర్వాత వేరే చోట ఉన్నా కూడా ఈ కెమెరా ద్వారా అక్కడ కనిపిస్తుందని వెంటనే పోలీస్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. కాబట్టి నేరం జరిగిన తర్వాత ఆ బండి ఎక్కడికి వెళ్ళినా మనకు ఆ బండి దొరుకుతుంది. బండిలో కూర్చున్న నేరస్తులు కూడా దొరికిపోతారు. ప్రివెంట్ చేయడం, నేరాలు అడ అరికట్టడం, మరోవైపు నేరాలు జరిగిన తర్వాత కూడా వెంటనే పట్టుకుని రావడం, ఇవన్నీ A I driven traffic management system ఈ camera, face recognition camera, automatic number plate recognition camera ద్వారా చేయడం జరుగుతుంది. కొన్ని నెలల్లోనే ఇది మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నాం.
ఏఐ ఆధారిత వ్యవస్థ ఏర్పాటుతో ట్రాఫిక్ రద్దీ సమస్య తగ్గుతుందని పోలీసులు భావిస్తున్నారు. నగరంలోని అన్ని జంక్షన్లలో సిగ్నలింగ్ వ్యవస్థను ఏకీకృతం చేయనున్నారు. తద్వారా ట్రాఫిక్ రద్దీని బట్టి సిగ్నల్ వ్యవస్థ పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ చర్యలన్నీ విశాఖపట్నాన్ని మరింత స్మార్ట్, సురక్షితమైన నగరంగా మార్చడంలో దోహదపడతాయి.